Hello learners, welcome to Jolly John. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన మరియు ప్రారంభానికి అనుకూలమైన భాష Python లోకి ప్రయాణం మొదలు పెడుతున్నాం. Python అంటే ఏమిటి? Python అనేది ఇంటరాక్టివ్ మరియు ఇంటర్ప్రిటెడ్ భాష, ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ భాష. హై లెవెల్ అనేక రకాల పనులను సులభంగా పూర్తి చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రోగ్రామింగ్ అంటే ఏమిటి? ప్రోగ్రామింగ్ అంటే ఏదైనా పని పూర్తి చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ సెట్ చేయడం. మన డైలీ లైఫ్ ఉదాహరణతో ఇది అర్థం చేసుకుందాం. ఉదాహరణకి వాషింగ్ మెషిన్ తీసుకుంటే బట్టలు ఉతకటానికి మీరు మిషన్ ఆన్ చేస్తారు, ఏ మోడ్ అనేది సెట్ చేస్తారు, blanket wash, quick wash, drying wash లాంటివి. Temperature, time, spin speed set చేస్తారు. స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తారు. ఇక్కడ యూజర్ ఇన్పుట్ ఇస్తారు, దానికి అనుగుణంగా మిషన్ అవుట్పుట్ ఇస్తుంది. అంటే ముందు నుంచే సాఫ్ట్వేర్ కోడ్ రాయబడి ఉంటుంది, అదే మిషన్ని ఆపరేట్ చేస్తుంది. ఈ కోడ్ Python, జావా, సి లేదా సి ప్లస్ ప్లస్లో రాసి ఉండవచ్చు. ఎందుకు మనం Python నేర్చుకోవాలి? Python నేర్చుకోవాల్సిన అవసరం ఎందుకు? ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సిన ముఖ్య కారణాలు ఇవే. చదవటం, రాయటం చాలా ఈజీ. ప్రోగ్రామింగ్ జ్ఞానం లేని వారికే Python అర్థమవుతుంది. Python is having n number of libraries. అంటే Python లో అనేక ఇన్బిల్ట్ లైబ్రరీస్ ఉంటాయి. మనం మొదటి నుండి ఏది రాయాల్సిన అవసరం లేదు. All are available in built. ఇది ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్, అంటే విండోస్, లైనక్స్, మ్యాక్ ఏ సిస్టంలోనైనా Python రాయవచ్చు అండ్ ఎగ్జిక్యూట్ చేయవచ్చు విత్ లిటిల్ బిట్ మోడిఫికేషన్స్తో. Python అనేది ఎక్స్టెన్సిబుల్ అండ్ ఫ్లెక్సిబుల్. Python ను ఇతర భాషల ఫీచర్స్తో కలిపి వాడవచ్చు. Python అనేక రంగాల్లో వాడబడుతుంది. వెబ్ డెవలప్మెంట్ పర్పస్ కోసం Django, Flask. Game development purpose కోసం పైగేమ్ అనే లైబ్రరీని వాడతాం. డేటా సైన్స్ అనలిటిక్స్ కోసం పాండాస్, నంపై, మ్యాట్ప్లాట్లిబ్ ఈ రకంగా కొన్ని లైబ్రరీస్ ఉంటాయి, వాటిని వాడతాం. A I and M L, TensorFlow వాడతాం. డెస్క్టాప్ అప్లికేషన్స్ కోసం టీకెంటర్ లైబ్రరీని వాడతాం. ఎంబెడెడ్ సిస్టమ్ కోసం ఆర్డినో, రాస్బెర్రీ పై యూజ్ చేస్తాం. ఆటోమేషన్ కోసం స్క్రిప్ట్లు, బ్యాట్స్, టెస్టింగ్స్ ఇవ ఆటోమేటిక్గా ఒక పనిని చేయటం కోసం ఈ Python ని వాడబడుతుంది. పై Python ఇతర భాషలతో పోలిస్తే డిఫరెన్స్ ఏంటి? సింపుల్ సింటాక్స్ ఉంటుంది. రాయటం, టెస్ట్ చేయటం తక్కువ టైంలో అవుతుంది.
బిల్ట్ ఇన్ ఫీచర్స్ ఎక్కువగా ఉంటాయి. గ్లోబల్ కమ్యూనిటీ పెద్దదిగా ఉంటుంది. ఫైనల్లీ ఒక్క మాటలో చెప్పాలంటే Python అనేది ఒక పవర్ఫుల్, వర్సటైల్ మరియు ఈజీ టు లెర్న్ లాంగ్వేజ్. మీరు మొదటిసారి కోడింగ్ నేర్చుకుంటున్నా లేదా మరో భాష నుండి మారుతున్నా Python తో స్టార్ట్ చేయటం మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, జాలేజాన్కి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మనం Python ని ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. Happy coding and keep learning. Bye bye.